రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, చూడండి తప్పకుండా, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు కిచెన్లో బీన్స్, ఆలు, టమాటా, మిల్లి మేకర్ కలిపి వేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూపెడతాను. సాల్టు, కారము, ఎండు కారము, పోని గింజలు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ టమాటా, బీన్స్, కొత్తిమీర వాష్ చేశాను, కట్ చేసి ఉంచాను. ఆపుగడ్డ కట్ చేశాను, ఆలుగడ్డ కూడా ఆఫ్ చేశాను. టమాటా ఒకటి, కొత్తిమీర ఇలా కట్ చేసుకోవాలి. మిల్లి మేకరు పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. బీన్స్ పావు కిలో, అంటే మనకు ఎంత పడితే అంత వేసుకోవచ్చు అండి. ఆలు, ఆయిల్. మనం పాన్ పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించుదాము. ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేడైందండి. పోని గింజలు వేద్దాము, హాఫ్ స్పూను. ఉల్లిగడ్డ ముక్కలు, పావు స్పూన్ పసుపు అండి, కొత్తిమీర, టమాటా, మిల్లీ మేకరు, ఆలు. మీరు సిమ్లో పెట్టండి స్టవ్. సిమ్లో పెడితే నూనెలనే ఉడికితే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఉడకకుంటే వాటర్ పోద్దాము. బీన్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాలకు ఒకసారి కలపాలండి. కారము స్పూనున్నర, సాల్టు హాఫ్ స్పూను, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది కలిపేసి మూత పెడదాము. మూత పెట్టి ఇంకా మర్చిపోకండి, ఐదు నిమిషాలకు ఒకసారి కలపాలి. మూత పెడుతున్నా. ఇగో ఉడికిందండి బీన్స్, ముప్పావు గంట పట్టిందండి. మధ్య మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. మీరు అల్లం వెల్లిపాయ వేసుకునేది ఉంటే తాలింపులు వేసుకోండి.
బిన్నిస్కాయ కట్ చేసుకున్న శాతనైతే సుంచుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నార అది ఇది తీసిన నేనైతే చేయితోటి సుంచాను. హలో అండి, బిన్నీసు, టమాటా, ఆలు, మిల్లి మేకర్ కలిపి వేసాను. ఫ్రై లాగా చేశాను, వాటర్ పోయలేదు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.